రాయదుర్గం పట్టణంలోని తృప్తి గ్రాండ్ ఫంక్షన్ హాల్లో జర్నలిస్టులకు శిక్షణా తరగతులను ఏపీ మీడియా అకాడమీ చైర్మన్ ఆలపాటి సురేష్ కుమార్ ప్రారంభించారు. శుక్రవారం ఉదయం ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు జిల్లా యూనియన్ నాయకులతో కలిసి ప్రారంభ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా జర్నలిస్టు మిత్రులు నైపుణ్యం పెంచుకోవాలని చైర్మన్ సూచించారు. వృత్తి పట్ల నిబద్ధతతో కలిగి ఉండి ప్రజాహితం కోసం కలాన్ని, కెమెరాను ఉపయోగించాలని ఆయన సూచించారు. గ్రామీణ ప్రాంత విలేకరులు ఈ శిక్షణా తరగతులను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పయ్యావుల ప్రవీణ్, షేక్ మహమ్మద్ అయూఫ్, గౌరవ అధ్యక్షులు భోగేశ్వరరెడ్డి, జాతీయ కౌన్సిల్ సభ్యులు, సీనియర్ పాత్రికేయులు, జిల్లా నలుమూలల నుంచి వచ్చిన విలేకరులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కృతజ్ఞతలు. రాను రాను వాట్సాప్ జర్నలిజం ఎక్కువైపోతుంది. వాట్సాప్ ద్వారా వచ్చే పొలిటికల్ లీడర్కి సంబంధించి కానీ అధికారులు.
Andhra Pradesh Union of Working Journalist రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు ఐవి సుబ్బారావు గారు, వేదిక మీద ఉన్న మిత్రులకు, ముందున్న మిత్రులకు అందరికీ శుభాభినందనలు, నమస్కారాలు. మారుమూల గ్రామం, మారుమూల గ్రామం అంటున్నారు. ప్రపంచమంతా ఒకటే గ్రామం. రాయదుర్గం మారుమూల. World is a small village now. మన చేతిలో ఫోను ప్రపంచం మొత్తాన్ని ఒక గ్రామంగా మార్చింది. స్మార్ట్ ఫోన్ ప్రపంచం అంతా మన చేతిలోనే ఉంది, అరచేతిలో ఉంది. సంతోషం ఈ ఊరు వచ్చినందుకు, రాయదుర్గం. రాయదుర్గం రావడం ఇదే మొదటిసారి నేను.
కొంచెం ఫ్యాన్ ఆఫ్ చేసి
సో ఈ విధంగా నన్ను రాయదుర్గానికి పిలిపించినందుకు మిత్రులందరికీ కృతజ్ఞతలు.
లేకపోతే ఫ్యాన్ తగ్గి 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 తగ్గించి.
మరో సంతోషం ఏంటంటే ఓ మహిళ నా ఎదురుగున్నారు. జర్నలిస్ట్ క్లాసెస్లో, జర్నలిస్ట్కి సంబంధించిన కార్యక్రమాల్లో మహిళల భాగస్వామ్యం చాలా తక్కువ, కనీసం ఒకళ్ళు కనపడట్లే. ఇంతకు మునుపు 3 చోట్ల చేశాం, నిర్వహించాం క్లాసులు. ఆ 3 చోట్ల చూడలే. కరెక్ట్. సో ఇదే ఒక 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 మీకు చెప్తాను, రెండు మాటలు చెప్తాను. ఎందుకు రావడంలా మహిళలు జర్నలిజంలోకి? జర్నలిజం అనేది ఫోర్త్ ఎస్టేట్ అని మనం అనుకుంటున్నాం కదా, చెప్తాం ప్రపంచవ్యాప్తంగా జర్నలిజానికి గౌరవం ఉంది, గుర్తింపు ఉంది.
ఫోర్త్ ఎస్టేట్ అంటే ఏమిటి? ప్రజాస్వామ్యాన్ని నిలిపేది మూడు అంగాలైతే జ్యుడిషియరీ, లెజిస్లేచరు, ఎగ్జిక్యూటివ్, ఈ మూడు అంగాలైతే ఈ మూడు అంగాల మీద నిలబడే ముక్కాలిపేట సరిగ్గా ఉండదు, అస్థిరత ఉండదు. దానికి నాలుగో కాలు తగిలిస్తే మీడియా అది స్థిరంగా నిలబడుద్ది, ఆ పీట దాని మీద బ్రహ్మాండంగా కూర్చోవచ్చు, అస్థిరత ఉండదు అని కదా దీన్ని ఫోర్త్ ఎస్టేట్ అంటారు. మరి ఇంత గౌరవప్రదమైన వృత్తిలోకి ఎందుకు రావటంలా మహిళలు చెప్పండి? ఎందుకు రావట్లేదంటే సమాజంలో ఈ వృత్తిపై మీద గౌరవం తగ్గుతుంది ఉండే కొద్దీ. మనకి బాధ అనిపించినప్పటికీ అది వాస్తవం.
కాదు, ఏసీ ఉంది కదా, ఆఫ్ చేయించు. అట్లే కొంచెంసేపు బాబు ఆఫ్ చేయి, కొంచెంసేపు దాన్ని
వాస్తవాన్ని వాస్తవంగా అంగీకరించేందుకు మనం అందరం సిద్ధంగా ఉండాలి.
ఆఫ్ చేయి.
ఒక తప్పుడు ధోరణి, ఒక తప్పు పరిణామం సంభవిస్తున్నప్పుడు మన కాలంలో దానిని మనం తిరోగమనం దారి పట్టించాలంటే, దానిని మనం పరిహరించాలంటే మొదట చేయాల్సిన పని ఏంటంటే, అక్కడ ఒక చెడు ఉంది, అక్కడ ఒక పొరపాటు జరుగుతుంది, అక్కడ ఒక తప్పు ఉంది అని గుర్తించగలగాలి, ఒప్పుకోవాలి.
సౌండ్.
అది మొదటి దశ, మొదటి స్టెప్, ఫస్ట్ స్టెప్. చేస్తే ఆ తర్వాత ఆ తప్పుని ఏదో రకంగా మనం దాన్ని పరిహరించగలం. ఇవాళ ప్రత్యేకించి మన సమాజం గురించే మాట్లాడుకుందాం, భారతీయ సమాజం గురించి. ఈ సమాజంలో జర్నలిస్టులకి గతంలో ఉన్నంత గౌరవం లేదు. నేను ఓ 45 ఏళ్ల క్రితం ఈ వృత్తిలోకి వచ్చాను. నేను కోరుకొని వచ్చా, జర్నలిస్ట్ని అవ్వాలి అని కోరుకొని కావాలని ఈ వృత్తిలో ప్రవేశించాను నేను, by choice, not by default. నేను జర్నలిజం వృత్తిలోకి వచ్చిన రోజుల్లో ఎంత గౌరవం ఉండేదంటే నేను ఇప్పుడు చెప్పలేను మీకు, అంత గౌరవం ఉండేది. చాలా కాలం ఆ గౌరవం చూశాను, అటువంటి గౌరవం నేను పొందా. నాకు చాలా గర్వంగా ఉండేది నేను జర్నలిస్ట్ అని చెప్పి. నా పిల్లలు ఎక్కడన్నా నాకు దొరికి గౌరవాన్ని, నా గురించి ఎవరైనా ఒక రెండు మంచి మాటలు మాట్లాడితే మా పిల్లలు కూడా నన్ను చూసి గర్వపడేవాళ్ళు, మా నాన్న చాలా మంచి గొప్ప మనిషి అని చెప్పి. ఏం లే, ఏముంది గొప్ప మనిషి? నేను సొంత ఇల్లు కొనుక్కుంటాం కోసంగానే చాలా దశాబ్దాలు ఆగాల్సి వచ్చింది. ఒక 12 ఏళ్ళు సర్వీస్ చేశాను బ్యాంకు రుణాన్ని. ఈ మధ్యనే రుణ విముక్తుడినయ్యా. అయినా సరే అందులో ఆనందం ఉంది, తృప్తి ఉంది. ఆ నడక అది కంటకప్రాయమైనప్పటికీ ఆ నడక నడవడంలో ఆనందం ఉంది, తృప్తి ఉంది. ఆ తృప్తిని ఎత్తుక్కోండి మీరు. ఆ తృప్తిని ఎత్తుక్కోవడం కోసమే రావాలి, అదర్వైజ్ అనవసరం.
ఎందుకంటే నాకు తెలుసు, ప్రత్యేకించి మీరు ఇదేమి ఇవ్వదు, ఈ వృత్తి మీకేమి ఇవ్వదు ఆర్థికంగా. మీరు ఎంత రాస్తే ఎంత వస్తుంది, ఎన్ని వార్తలు తీసి ఎన్ని వీడియో స్టోరీస్ పంపిస్తే ఎంత వస్తుంది, అసలు వీడియో స్టోరీస్ ఎన్ని వస్తాయి? ఇది మీకు ఏదో ఒకటి దీని మీద ఏదో ఒక మమకారం, ఏదో ఒక ప్రేమ ఉండి వచ్చారు. అయితే ఒకటి చెప్తున్నాను నేను మీకు, నక్సల్బరీ మూమెంట్ మొదలైన తర్వాత వెస్ట్ బెంగాల్లో నక్సల్బరీ మూమెంట్ మొదలైంది. ఆ తర్వాత అది ఇటువైపు వచ్చింది, దక్షిణాదికి వచ్చింది. దక్షిణాదిన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో, అది కూడా ప్రత్యేకించి ఉత్తర తెలంగాణ ప్రాంతంలో బాగా నక్సలైట్లు ముమ్మరంగా వచ్చారు. వారి ప్రాబల్యం పెరిగింది అక్కడ. పెరిగినప్పుడు యువకులు చాలామంది ఆ మూమెంట్లోకి, పీడబ్ల్యూజేలోకి వెళ్ళారు. చాలామంది పీపుల్స్ వార్ గ్రూప్లోకి తుపాకులు తీసుకొని అన్నలు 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 ఓ గ్రామాలకు గ్రామాలే వాళ్ళ ప్రాబల్యం కింద, వాళ్ళ పెత్తనం కింద ఉండేవి. యువకులు ఎందుకు ఎక్కువ మంది అంటే అందరూ మార్క్సిస్ట్ లెనినిస్ట్ సిద్ధాంతాలు తెలుసుకొని లంపెన్ ప్రాలెటేరియట్ నియంతృత్వం స్థాపించాలని వెళ్ళారా? కాదు. చాలామంది అసలు మార్క్సిజం అంటే ఏంటి, మావోయిజం అంటే ఏంటి, లెనినిజం అంటే ఏంటి తెలియని వాళ్ళే వెళ్ళారు ఆ ఉద్యమంలో. ఎందుకు వెళ్ళారంటే తుపాకీ చేతిలో, ఊళ్ళోకి వెళ్తే అన్నా అని చెప్పి గౌరవం, ఏది అడిగితే అది ఇవ్వడం, నోరు మూసుకొని జనం, ఆ పెత్తనం కోసం వెళ్ళారు. నేను అనే ఆ దాష్టికం కోసం వెళ్ళారు చాలామంది. ఇవాళ జర్నలిజంలో కూడా అట్లాంటి వాళ్ళు వస్తున్నారు. కెమెరా, నా చేతిలో కెమెరా ఉంది, నా చేతిలో కెమెరా ఉంది, నేనేమైనా తీయగలను, నేనేమైనా చూపించగలను, నేను ఎవరినైనా ఏమైనా చేయగలను అనే దాష్టీకంతో వస్తున్నారు. నా చేతిలో కాగితం ఉంది, నా చేతిలో కలం ఉంది, నేనేమైనా రాయగలను అని వస్తున్నారు. రండి, తప్పేమి లేదు. కానీ అది ప్రజాహితం కోసం ఉపయోగపడాలి, మీ స్వీయ ప్రయోజనం కోసం ఉపయోగపడకూడదు. స్వీయ ప్రయోజనాల కోసం జర్నలిజంలోకి రావడం అనవసరం. ప్రజాహితం, జనహితం, ప్రజా ప్రయోజనం దానికోసం రావాలి, దానికోసం రావాలి అంతే. ఎందుకంటే జర్నలిజం కోర్సులు ఉన్నాయి, డిప్లొమా కోర్సులు ఉన్నాయి, జర్నలిజంలో డిగ్రీ ఉంది, జర్నలిజంలో పీజీ ఉంది, అనేకం ఉన్నాయి. అవన్నీ చదువుకున్న వాళ్ళు ఇంగ్లీష్ మీడియాలోకి వెళ్తున్నారు, తెలుగు మీడియాలో కూడా వస్తున్నారు కొంతమంది చదువుకున్న వాళ్ళు.
ఈ వృత్తి ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ వృత్తిలో ఏమంటారంటే ప్రొఫెషనల్ హెజార్డ్స్ అంటారు చూసారా, వృత్తికి సంబంధించి. అంటే ఈ వృత్తిలోకి వస్తే ఈ వృత్తితో పాటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని కష్టాలు ఉంటాయి. వాటికి వెలవకుండా వాటికి సిద్ధపడి మనం రావాలంటే ఏమిటి, మనకి దీని పట్ల నిబద్ధత ఉండాలి, ఎంతో కొంత నిబద్ధత ఉండాలి. బతకాలి కదా అన్న ప్రశ్న మీ దగ్గరికి రావచ్చు. అవును, బతకాలి. మనం బతకడం కోసం దీన్ని ఆలంబన చేసుకుంటే గ్రామీణ విలేకరిగా బతకడం కోసం జర్నలిజంలో ఉండరు కదా ఎవరు, చెప్పండి మీరు ఉంటారా? ఓహో. సో నేను ముక్తాయింపులో చెప్పేది ఏంటంటే, మన వ్యక్తిగత జీవితంలో ఇది ఒక భాగం కావాలి. అట్ the same time మన కుటుంబ పోషణకి ఇది ఆలంబన కాదు. దాన్ని యాక్సెప్ట్ చేసి అది కుటుంబ పోషణ కోసం వేరే ఏదైనా కష్టం చేసుకుంటూ, వేరే ఏదైనా పని చేసుకుంటూ దీన్ని మనం ఒక ప్యాషన్ కింద దీన్ని ప్రేమిస్తూ ముందుకెళ్ళగలిగితే ఇందులోకి రావాలి. అట్లా వచ్చి ఇదే మీకు జీవనోపాధి అయ్యే పరిస్థితులు కూడా తెచ్చుకోవచ్చు. ఇంకొంచెం పైకి వెళ్ళొచ్చు. మీరు రాయదుర్గానికే పరిమితం అవ్వాల్సిన పని లేదు, లేకపోతే కళ్యాణదుర్గానికే పరిమితం కావాల్సిన పని లేదు, ఇంకా పైకి వెళ్ళొచ్చు. మిమ్మల్ని ఆ విధంగా పైకి తీసుకెళ్లేందుకు అవసరమైన స్కిల్స్ మీకు ఏ అయితే అవసరమో ఆ స్కిల్స్ మీకు కల్పించటమే ఈ క్లాసెస్ యొక్క లక్ష్యం. దానికోసమే 2 రోజులు ఇక్కడికి వచ్చాం. వినండి, సావధానంగా శ్రద్ధగా వినండి. విన్న విషయాల్ని కాస్త బుర్రలో ఉంచుకోండి, ఇటు విని ఇటు వదిలేయద్దు. గుర్తుపెట్టుకోండి, ఎటువంటి మనిషి అయినా, ఎంత బుర్రున్న మనిషి అయినా, ఎంత గొప్ప విజ్ఞాన ఖని అయినా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోకపోతే పాతబడిపోతారు, మూలన పడిపోతారు. ప్రపంచంలో ఏ ఫీల్డ్లో అయినప్పటికీ ఆ ఫీల్డ్ ఎంత ముందుకెళ్తుందంటే అది సైన్స్ కానివ్వండి, మరొకటి కానివ్వండి, మరొకటి కానివ్వండి, ఏదైనా కావచ్చు. మార్పులు చాలా విపరీతమైన వేగంతో సంభవిస్తున్నాయి. ఆ విపరీతమైన వేగంతో సంభవించే మార్పులకి మనం తగినట్టుగా మనల్ని మనం ట్యూన్ చేసుకోవాలి. అలా ట్యూన్ చేసుకోవాలంటే ముందు మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మీరు గుర్తించాలి. నాకు అన్నీ తెలుసు అనే యాటిట్యూడే ఎక్కువ మందిలో ఉంటుంది. నాకు అన్నీ అదేంటి వార్త రాయడం ఏంది ఎంతసేపు పని, నేను ఎడం చేత్తో నాను కుడి చేత్తో నాను రాస్తాను కదా అనొచ్చు చాలామంది. అటువంటి యాటిట్యూడ్ ఉంది కొంతమందికి. తప్పు, వద్దు ఆ యాటిట్యూడ్.
అటువంటి యాటిట్యూడ్ ఎవరైనప్పటికీ మళ్ళీ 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 తెలుసుకోవాలి, ఇంకా ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఇంకా స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవాలి అని అనుకుంటేనే ఆ వృత్తిలో వాళ్ళు రాణిస్తారు. ఆ విధంగా వాళ్ళు వృత్తిలో రాణిస్తే మీరు మరొక చోటకి స్టాఫ్ రిపోర్టర్గానో లేకపోతే స్పెషల్ కరస్పాండెంట్గానో వెళ్ళి రాణించడం అదొక దారి ఉంది మీకు. అవి ఏమీ కాకుండా మీరు ఉన్న చోటే ఏ గ్రామీణ ప్రాంతం నుంచి మీరైతే మీడియాకి పనిచేస్తున్నారో అక్కడే ఉండి మీ మార్క్, మీరు మీ ముద్ర వేసేందుకు కూడా అవకాశం ఉంది. ఒక మంచి స్కూప్ మీరు ఇచ్చారనుకోండి, నిలిచిపోద్ది మీ పేరు. స్కూప్స్ దొరకవా మీ ప్రాంతాల్లో? గ్రామీణ ప్రాంతాల్లో స్కూప్స్ ఎందుకు ఉండవు? బోల్డు ఉంటాయి. వెతకాలి మనం. మనకు అది ఆ వాసన పట్టగలిగే ముక్కు ఉండాలి, దాన్ని చూడగలిగే దృష్టి ఉండాలి. అవన్నీ ఎప్పుడు సాధ్యం? నిబద్ధత ఉన్నప్పుడు, నేర్చుకోవాలన్న తపన ఉన్నప్పుడు. నిబద్ధత ఉంచడం, నిబద్ధతని పోషించుకోవడం, ఆ నిబద్ధతను కోల్పోకుండా ఉండటం అనేది మీ బాధ్యత. చెప్పడం మా ధర్మం. వినండి, దయచేసి చెప్తాం మేము, వినండి, విని మరింత ముందుకెళ్ళాలని మేము. Thank you so much.
Chandrababu Naidu గారు ఉమ్మడి రాష్ట్రంలో దీన్ని ప్రారంభించారు. శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఉన్నప్పుడు బిగిన్ అయినాయి ఈ శిక్షణా తరగతులు. 2016 నుంచి 2004 దాకా, తర్వాత అమర్ గారు వచ్చినప్పుడు కూడా కొన్నాళ్ళు నడిచింది. రాష్ట్ర విభజన తర్వాత పూర్తిగా పోయింది. రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏరికోరి సురేష్ గారికి ఇవ్వటం, ఒక జర్నలిజంలో అపారమైన అనుభవంతో పాటు అపారమైన విజ్ఞాన గని ఆయన. 2-3 భాషల్లో ఆయన అనర్గళంగా మాట్లాడగలడు. ప్రపంచాన్ని మొత్తాన్ని రోజు ఆయన చదువుతూనే ఉంటాడు. నిత్య విద్యార్థి మనందరిలో ఇక్కడ ఎవరైనా ఉన్నారంటే సురేష్ గారే. ఎప్పుడు చదువుతూనే ఉంటాడు, మనల్ని చదవమని చెప్తాడు. మనమేం చదువు మానేసి షికార్లు, ఎదుటోళ్ళ మీద ఏమన్నా చెప్పుకోవటం, ఒకరికొకరు మాట్లాడుకోవటం, దీంతో సరిపోతుంది. జర్నలిస్ట్ చదవాలి ఆయన చెప్తాడు. అందుకని ఆయన మళ్ళీ ఈ శిక్షణా తరగతులు ఇప్పుడున్న ఈ వ్యవస్థలో సోషల్ మీడియా కూడా విపరీతంగా పెరిగిన పద్ధతుల్లో ఖచ్చితంగా జర్నలిస్టులకు శిక్షణా తరగతులు కావాలి. ఈ మీడియా అకాడమీ ఏర్పాటే దాని లక్ష్యం కాబట్టి దాన్ని చేయాలని ముందుకొచ్చే ప్రభుత్వ పరంగా రావాల్సిన సహకారం ఇప్పుడే కొత్తగా ఇప్పుడే వాళ్ళు క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు, బడ్జెట్ కేటాయించబోతున్నారు. ఈ పరిస్థితుల్లో ఎవరన్నా ముందుకొచ్చి దాన్ని నిర్వహిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మనం టేకప్ చేశాం. నంద్యాల, తెనాలి, మార్కాపురం, కర్నూలులో అద్భుతంగా జరిగినాయి. తెనాలిలో అయితే నేను అసలు ఊహించలా, 120 మంది, 130 మంది. మార్కాపురంలో రెండు జిల్లాని రెండు భాగాలు చేశాం. అలాగే కర్నూలులో కూడా అద్భుతంగా వచ్చారు, 100 మంది పైగానే ప్రతిసాట.
ఈరోజు ఆ తర్వాత మేము అనుకొని సురేష్ గారి సూచన మేరకు అటు ఏజెన్సీ ఏరియాలో, ఇటు పూర్తిగా గ్రామీణ ప్రాంతంలో శిక్షణా తరగతులు పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో పెట్టాం. గ్రామీణ విలేకరులకి వస్తే ఒక 50 మంది ఉంటే చాలు, 50 మంది కన్నా ఎక్కువ ఉన్నా కూడా ఆ క్లాసు ఇదైద్ది. ఆ 50 మందిలో 10 మందికి మన ఈ కొత్త విషయాలు చెప్పగలిగినా వాళ్ళు నేర్చుకున్న ఉపయోగం ఉంటుందని ఇక్కడ ఏజెన్సీ ఏరియాలో చింతపల్లిలో క్లాసులు ప్లాన్ చేసాం. మనం జర్నలిస్ట్గా ముందుకు పోవడానికి చాలా ఛాన్స్ ఉంది. అది జ్యోతి కానివ్వండి, ఈనాడు కానీ, సాక్షి కానివ్వండి, ఇంకోటి కానీ ఇంకోటి కానివ్వండి, యాజమాన్యాల వైఖరికి అనుగుణంగా మనం తప్పుడు వార్తలు రాసి మనం ఎందుకు బలి కావాలి? కాబట్టి జర్నలిస్టులు ఆ విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ, అదే సమయంలో పోలీసు కేసులు తప్పు కరెక్ట్ కాదు. ఇది మన వైఖరి. జర్నలిస్టుల్ని మనం ఖండిస్తాం తప్పుడు వార్తలు రాస్తే. ఆ పత్రిక ఏదైనా, ఏ ఛానల్ అయినా ఉద్దేశపూర్వకంగా తప్పుడు కథనాలు రాసి ప్రజలను తప్పుదారి పట్టించే వార్తలను మనం ఖండించినట్లే పోలీసు కేసులను కూడా ఖండిస్తాం. పోలీసు కేసులు కరెక్ట్ కాదు. నేను రాసిన వార్త తప్పు అయితే నా మీద లీగల్గా చర్య తీసుకోవచ్చు, కోర్టుకు వెళ్ళచ్చు, డిఫర్మేషన్ సూట్ వేయచ్చు. అంతేగాని పోలీసులు ఇన్వాల్వ్ చేసి జర్నలిస్టుల మీద పోలీసులు కేసులు పెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఆ వైఖరిని ప్రభుత్వాలు, యాజమాన్యాలు కూడా మీ రాజకీయాలకు అనుగుణంగా యాజమాన్యాలు గుర్తుపెట్టుకోవాల్సింది. వాళ్ళకి మన యూనియన్ తరఫున మన ఒకటే ఇది మీ రాజకీయాలు మీ అభిప్రాయాలకి మమ్మల్ని బలి చేయొద్దు అని చెప్తూ మేము అలాంటి యాజమాన్యాల.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.